తెలంగాణలో కులాల కొట్లాట ఆగడం లేదు. మొన్నటి వరకు బీసీ కులగణన సర్వే నివేదికలో బీసీల సంఖ్య తగ్గించి చూపారని రచ్చరేగింది. ఇటు ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ ఇచ్చిన రిపోర్టులో తక్కువ సంఖ్య ఉన్న మాలలను ఎక్కువ శాతం రిజర్వేషన్ ప్రతిపాదించారని దుమారం రేగింది. తాజాగా తెలంగాణ నేతలు ఈ కులాల కుంపటిలోకి దేశ ప్రధానిని లాగారు. ప్రధాని నరేంద్ర మోడీ కులంపై CM Revanth Reddy harsh comments చేసి కలంకం తెచ్చారు. హైదరాబాద్ గాంధీ భవన్లో నిర్వహించిన కులగణన, ఎస్సీ వర్గీకరణపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో ప్రధాని టార్గెట్గా రేవంత్ చేసిన కామెంట్స్ చర్చనీయాంశమయ్యాయి. ప్రధాని మోడీ పుట్టుకతో బీసీ కాదని, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని cm revanth reddy బాంబ్ పేల్చారు. 2002 వరకు మోడీ ఉన్నత వర్గమేనని, అయితే మోడీ గుజరాత్ సీఎం అయ్యాకే ఆయన కులాన్ని బీసీలో కలిపారని revanth reddy అన్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే మాట్లాడుతున్నట్టు రేవంత్ చెప్పుకొచ్చారు. సర్టిఫికేట్ ప్రకారమే మోడీ బీసీ అని, మోడీ వ్యక్తిత్వం మాత్రం అగ్రకులమని ఆయన విమర్శించారు. కులగణన చేస్తే బీసీలకు ఎక్కువ పదవులు దక్కుతాయని, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ చెప్పినట్టు దేశవ్యాప్తంగా తెలంగాణ తరహాలో కులగణన చేయాలని సీఎం రేవంత్ అన్నారు. మోడీ బీసీ వ్యతిరేకి కాబట్టే కేంద్ర ప్రభుత్వం కులగణన ఊసెత్తడం లేదని రేవంత్ విమర్శించారు. ఇటు రేవంత్ ప్రధాని మోడీపై చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేతలు ఫైర్ అయ్యారు. రేవంత్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, 2001లో మోడీ గుజరాత్ సీఎం అయ్యారని, కానీ 1994లోనే గుజరాత్లోని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ కులాన్ని బీసీల జాబితాలో చేర్చిందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. మోడీపై సీఎం రేవంత్ వ్యాఖ్యలు సరికాదని kishan reddy పేర్కొన్నారు. సీఎం రేవంత్ స్థాయి దిగజారి మాట్లాడుతున్నారని, అవగాహన లేని వ్యాఖ్యలపై స్పందించాల్సిన అవసరం లేదన్నారు. రేవంత్ వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని కేంద్ర మంత్రి kishan reddy సూచించారు. ప్రధాని కన్వర్టెడ్ బీసీ అంటూ రాహుల్ గతంలో చేసిన కామెంట్స్ నే revanth reddy రిపీట్ చేస్తున్నారని బీజేపీ విమర్శించింది. మోడీ కులంపై మాట్లాడుతున్న revanth reddy రాహుల్ గాంధీ కులం ఏంటో, మతమేంటో చెప్పాలని డిమాండ్ చేశారు ఎంపీ రఘునందన్ రావు. మొత్తానికి ప్రధాని కులంపై అటు రేవంత్ వ్యాఖ్యలు చేయడం, ఆయన వ్యాఖ్యలకు బీజేపీ నేతల కౌంటర్లతో ఒక్కసారిగా తెలంగాణ రాజకీయం వేడెక్కింది.